హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen adventure. Subscribe me. పిల్లలకి టిఫిన్ తినిపించడం అంటే అది ఒక పెద్ద టాస్కేనండి. 1-2 ఇడ్లీల కంటే ఎక్కువగా తినరు. ఇలా కలర్ఫుల్గా ఇడ్లీ చేసి పెట్టండి, వారు కడుపు నిండా తింటారు. హెల్తీగా ఎలా చేయాలి అంటే carrot, beetroot, పాలకూర తీసుకోవాలండి. పాలకూరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పాలకూర కర్రీ చేస్తే పిల్లలు తినరు కదండి. పాలకూరలో ఫైబర్ ఉంటుంది, హెల్త్కి మంచిది, కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుంది. beetroot కూడా పిల్లలు డైరెక్ట్గా తినాలి అంటే తినరు. beetroot తినడం వలన బ్లడ్ పెరుగుతుంది. ఇలా హెల్తీ ఫుడ్ వాళ్ళ డైట్లో లేకుంటే హెల్తీగా ఎలా ఉంటారండి? వారు తినాలి అంటే ఇలా ఏదో ఒక రకంగా వెరైటీగా చేసి పెట్టాలి. మనకు కూడా ఎక్కువ పని లేకుండా సింపుల్గా ఉంటుందండి కలర్ఫుల్ ఇడ్లీ. మిక్సీ పట్టుకొని తీసుకున్న carrot, beetroot ప్యూరీలలో నైట్ మిక్స్ చేసుకున్న ఇడ్లీ పిండిని సాల్ట్ వేసి తీసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేయడం లేదు. నైట్ సాల్ట్ వేయడం వలన ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇడ్లీ కంటైనర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఇలా వేసుకోవడమేనండి. సింపుల్ ప్రాసెస్లో హెల్దీ ఫుడ్ అండి, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్న తర్వాత ఇడ్లీ కంటైనర్లో హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి అండి. 15 to 20 minutes cook చేసుకుంటే ఇడ్లీ రెడీ అండి. ఇడ్లీ చేసేటప్పుడు ఒక టిప్ అండి, ఇడ్లీ చెయ్యరాని వారి కోసం. ఇలా స్పూన్ పెట్టి చూస్తే పిండి అంటకుండా ఉంటే ఇడ్లీ రెడీ అయినట్టేనండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.